Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. శబరిమల అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి గోదావరిఖని నలభై ఎనిమిదవ డివిజన్కి చెందిన నరేష్ మహాపాదయాత్ర చేసి అయ్యప్ప స్వామిని దర్శించుకున్నారు. గత నెల అక్టోబర్ పదిహేడవ తేదీ నాడు మహాపాదయాత్ర కరీంనగర్ నుంచి గడప నాగరాజు గురుస్వామి ఆధ్వర్యంలో నూట ఎనిమిది మంది మహాపాదయాత్ర సాగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నలభై ఎనిమిదవ డివిజన్ నుంచి నరేష్ అయ్యప్ప స్వామి మహాపాదయాత్రలో పాల్గొని అక్టోబర్ పదిహేడు నాడు మొదలుపెట్టిన అయ్యప్ప పాదయాత్ర నవంబర్ ఇరవై తొమ్మిది నాడు ఆ శబరిమల అయ్యప్ప స్వామి దర్శనం చేసుకోవడం జరిగిందని, ఈ మహాపాదయాత్రను ముగించుకున్న నరేష్ అయ్యప్ప స్వామిని కార్పొరేటర్ పొన్నం విద్యాలక్ష్మణ్ గౌడ్ పూలమాలలు వేసి శాల్వలతో సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఒజ్జ శ్రీను గురుస్వామి, అమ్మరాజు గురుస్వామి, చికెన్ రవి గురుస్వామి, ఒజ్జ సురేష్ శ్రీను గురుస్వాములు, టైలర్ శ్రీనివాస్ గురుస్వామి, జంపయ్య గురుస్వామి, నలభై రెండవ డివిజన్ కార్పొరేటర్ బాలరాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
స్వామి శరణమయ్యప్ప. మా యొక్క నలభై ఎనిమిదో డివిజన్ నుంచి మహాపాదయాత్ర చేసిన నరేష్ స్వామి గారికి మా అయ్యప్ప స్వాములందరి తరపున కృతజ్ఞతలు. నలభై ఆరు రోజులు ప్రయాణం కరీంనగర్ నుంచి చేసినాడు. ఈ మాల వేసుడే గగనం అనుకున్న సమయంలో నలభై ఆరు రోజులు పాదయాత్ర చేసిన స్వామికి మా యొక్క వందనాలు. మహాపాదయాత్ర చేసిన స్వాములకు గడప నాగరాజు గురుస్వామి గారితో నూట రెండు మంది కలిసి మహాపాదయాత్ర చేసినారు. ఈ చేసిన దానికి పుణ్యంగా మా యొక్క నలభై ఎనిమిదో డివిజన్ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. స్వామి.
శ్రీ స్వామియే. ఎంతో కష్టతరమైన అయ్యప్ప స్వామి మహాపాదయాత్ర పెద్ద పాదం అంటారు. అంతకన్నా కష్టతరమైన పాదయాత్ర గోదావరిఖని నుంచి మా యొక్క స్వామి అయ్యప్ప స్వామి దీక్ష స్వీకరించి, నరేష్ స్వామి దీక్ష స్వీకరించి గడప నాగరాజు గురుస్వామి గారి ఆధ్వర్యంలో కరీంనగర్ నుంచి అక్టోబర్ పదిహేడో తారీఖు బయలుదేరి నవంబర్లో దర్శనం చేసుకుని ఆ యొక్క కష్టతరమైన పాదయాత్రను అయ్యప్ప నామస్మరణతో చేసి నిజంగా ఆయన కారణజన్ముడే. ఎన్నో కోట్ల మంది మాల వేసుకుంటారు, కానీ మహాపాదయాత్రకు ఎవరు కూడా సాహసం చేయరు. కానీ గోదావరి నుండి గతంలో కేవలం ఒక పది పదిహేను మందే వెళ్ళారు. ఇప్పుడు ఈ సంవత్సరము నరేష్ స్వామి నిజంగా వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో అదృష్టవంతులు. ఈ యొక్క మహాపాదయాత్ర చేసి నిజంగానే జన్మ సార్థకమైంది. ఇలాంటి స్వాములు ఇంకా ఎంతో మంది స్వాములకు స్ఫూర్తిదాయకం కావాలి. అయ్యప్ప స్వామి సంపూర్ణ కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండి వారికి అనుకున్న కోరికలు నెరవేర్చి అయ్యప్ప స్వామి సర్వదా స్వామి తోడు ఉండాలని మనసా వాచా కర్మ కోరుకుంటూ స్వామియే అయ్యప్ప సమాజం తరపున అందరి తరపున అయ్యప్ప స్వామికి శిరస్సు వంచి నమస్కారాలు. స్వామియే.
లాస్ట్ టైం మన స్వామి కూడా
అందుకనే.
కరీంనగరు
ఓకేనా?
కరీంనగర్ హరిహర టెంపుల్ నాగరాజు గురుస్వామి గత ఇరవై సంవత్సరాల పాదయాత్ర కార్యక్రమం చేస్తున్నారు స్వామి. అందులో భాగంగా మన గోదావరిఖని వాస్తవ్యులు నరేష్ స్వామి గారు నవంబర్ అక్టోబరు పదిహేడో తారీఖున పాదయాత్ర స్టార్ట్ చేసి నవంబర్ పంతొమ్మిదో తారీఖున అయ్యప్ప స్వామిని సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడు శబరిమల సన్నిధానంలో ఉన్న అయ్యప్ప స్వామికి అభిషేకం చేసి దర్శనం చేసుకోవడం జరుగుతుంది జరిగింది. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా అయ్యప్ప అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ, అలాగే అయ్యప్ప నామ స్మరణ చేసిన ప్రతి ఒక్క అయ్యప్ప కూడా అయ్యప్ప అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుందని చెప్పి మనసావాచకరణ కోరుకోవడం జరుగుతుంది. అలాగే రామగుండం నియోజకవర్గ ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండాలని చెప్పి మరొకసారి అయ్యప్పను నిత్యం అలాగే సేవిస్తూ ఈ మన స్వామి పాదయాత్ర చేసిన నరేష్ స్వామి కూడా నిత్యం అయ్యప్పను అనుగ్రహం ఎల్లవేళ ఉండాలని చెప్పి మనసావాచ కరుణ కోరుకోవడం జరుగుతుంది. స్వామి.